హాయ్ అండి. మేము ఒక పిల్లిని పెంచుతున్నాం కదండి, దాని పేరు పుట్టి. దాని పిల్లలు 3 ఉన్నాయి, చూశారు కదండి. నేను షార్ట్స్లలో కూడా పెట్టాను. ఎంత అల్లరి చేస్తున్నాయంటే అమ్మా, వీటి గోర్లు మాత్రం సూదుల్లాగానే ఉన్నాయి. ఇట్లా పట్టుకుంటే చాలు మన స్కిన్ లోపలికి వెళ్ళిపోతున్నాయి తెలుసా. అదిగో చూడండి ఎలా ఆడుతున్నారు. నేను అట్లా కూర్చున్నానో లేదో పైకి కిందికి ఎక్కేది. అది ఎట్లా ఎంత కొంటే ఉన్నాయి చూడండి, మస్తు కొంటే ఉన్నాయి. వీటిని పట్టుకోవడం మన తరం అవ్వట్లేదు. గీరుతున్నాయి కదా, అట్లా గీరుతున్నారు వాళ్ళైతే. అమ్మమ్మమ్మ అగో చూడండి ఎలా బట్టలు వీక్కుతున్నారు, ఎక్కుతున్నారు జనాల మీదకి. అదిగో ఓయమ్మో మస్తు షార్ప్ ఉన్నాయి సూదులే. వాళ్ళ చేతి గోర్లు అయితే సూదులానే ఉన్నాయండి. అబ్బబ్బబ్బబ్బా, ఒక దగ్గర కూర్చొని ఇవ్వట్లేదు. మనం ఆడ కూర్చున్నామంటే వాళ్ళు కాళ్ళు గీక్కుతున్నారు, మీదకి ఎక్కుతున్నారు, అవి బట్టలతో ఆడుతున్నారు, చూస్తున్నారు కదా. కానీ నిజంగా ఎంత మంచిగా అనిపిస్తుందండి అవి ఆడుతుంటే మాత్రం. ఆ గీరుకున్నా కానీ వీటిని చూస్తుంటే మాత్రం మంచి రిలీఫ్ ఉంది తెలుసా. అగో ఈ నన్నైతే గీరుడు గీరినే అవి ఈపు పైకి ఎక్కి. అవి చూడండి ఎంత కొంటై ఉన్నాయో. కానీ అవి ఆడుతూ ఉంటే మాత్రం నిజంగా మనకైతే ఎంత టెన్షన్ ఉన్నా కానీ పోతుందండి. వీటిని చూస్తూ ఉంటే నిజంగా మూగజీవాలను పెంచుకుంటూ ఉంటే మనం ఎంత టెన్షన్లో ఉన్నా కానీ మంచి రిలీఫ్ అవుతాం తెలుసా. అవి అట్లా చెంగు చెంగుమన్న దుంకుతూ ఆడుతూ ఉంటే అయితే భలే చూస్తూ ఉంటే చూడాలి అనిపిస్తుంది తెలుసా. వీటినైతే ఎంత బాగా ఆడుతున్నాయి, భలే ముద్దుగా ఉన్నాయి ఆ 3 పిల్లలైతే. అది చూడండి బక్కగా ఉన్నాయి, పాలు తాగుతున్నాయి కానీ ఎంత బక్కగా ఉన్నాయి చూడండి. పెరుగన్నం మాత్రం తినట్లేదు, పెరుగు మజ్జిగ చేసిస్తే తాగుతున్నారు, పాలు తాగుతున్నారు, కానీ తినడం మాత్రం తినట్లేదు. అది ఎట్లా ఉన్నారు చూడండి, చిన్నగా పైకి ఎక్కుతున్నారు, గీరుతున్నారు. మస్తు కొంటె పనులు. అదిగా భలే ముద్దున్నారు. నాకు అయితే చేతికైతే 3-4 గీతలు అయితే పడ్డాయండి. అగో పైకి ఎట్లా ఎక్కుతున్నాయి చూడండి. అమ్మో మస్తు షార్ప్.